నేను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి తెలంగాణ ప్రజానికం తరఫున హృదయపూర్వకమైనటువంటి స్వాగతం పలుకుతూ ఈ తెలంగాణ అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వము ఖచ్చితంగా అన్ని రకాలుగా సహకారం అందిస్తుంది అది ఏ ప్రభుత్వం అని చూడకుండా అది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కానీ లేక మరో పార్టీ ప్రభుత్వం కానీ చూడకుండా తెలంగాణ డెవలప్మెంటు మనకి ఇంపార్టెంట్ కాబట్టి రాజకీయాలు ఎన్నికలప్పుడే ఉంటాయి ఎన్నికల తర్వాత అందరము ఈ యొక్క దేశం అభివృద్ధి కోసం ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రజలకు సౌకర్యాలు కలిగించే దిశలో అందరం కలిసికట్టుగా ఈ రాష్ట్రానికి దేశానికి దేశంలో ఉన్నటువంటి ప్రజలకు మేలు చేయాల్సిన బాధ్యత మనమందరిపైన ఉన్నదని ఈ సందర్భంగా మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను ధన్యవాద మంత్రి మహోదయ Leading the state of Telangana on a journey of progress and development, may I now invite the Honorable Chief Minister of Telangana, Sri A. Revant Reddy Garu, to come to the podium and share his thoughts with us. Bharata Sri Narendra Modi Garu, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో భాగంగా జాతీయ రహదారులు విద్యుత్ శాఖకు సంబంధించి రైల్వే శాఖకు సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించడానికి ఈ ప్రాజెక్టులను జాతికి అంకితం చేయడానికి మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారి తెలంగాణ రాష్ట్రం ఆదిలాబాద్కు రావడాన్ని నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల తరఫున వారికి అఖండమైన స్వాగతం పలుకుతున్నాం సాదరంగా సాదరంగా తెలంగాణ అభివృద్ధిలో సహకరించినందుకు వారికి రాష్ట్రం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ఈరోజు జాతీయ రహదారులు ఎన్టీపీసీ ప్రాజెక్ట్ పవర్ ప్రాజెక్ట్ ఏదైతే ఉన్నదో స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్ టూ థౌజండ్ ఫోర్టీన్ ప్రకారము నాలుగు వేల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యాన్ని ప్రారంభించాల్సి ఉంటే గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలతో ఈరోజు పదహారు వందల మెగావాట్ల విద్యుత్ మాత్రమే ఈ పది సంవత్సరాలలో ఉత్పత్తి చేసే పరిస్థితి వచ్చింది నేను ప్రధానమంత్రి గారి సమక్షంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర గవర్నర్ తమిళిసై సౌందర్రాజన్ గారు మిత్రుడు స్థానిక ఎంపీ స్వయం బాబురావు గారు మిత్రుడు ఎమ్మెల్యే స్థానిక శాసనసభ్యులు పాయల శంకర్ గారు సమక్షంలో నేను ఎన్టీపీసీ సంస్థకు నేను చెప్పదలుచుకున్నాను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మిగిలిన రెండు వేల నాలుగు వందల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తికి అన్ని రకాల అనుమతులు ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఇవ్వవలసిన అన్ని రకాల అనుమతులను ఇచ్చి తెలంగాణ రాష్ట్ర పురోగతిలో మీరు ఉత్పత్తి చేసే విద్యుత్తు ఎనభై ఐదు శాతం మా రాష్ట్రానికే ఇవ్వబోతున్నారు తెలంగాణ రాష్ట్రంలో వెలుగులు నింపబోతున్నారు సంపూర్ణంగా మా ప్రభుత్వం ఎన్టీపీసీ సంస్థకు సహకరించి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి వేదిక మీద నుంచి నేను మీకు చెప్పదలుచుకున్నాను ఎప్పుడైనా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మధ్యలో ఘర్షణ వాతావరణం వస్తే అంతిమంగా అది ప్రజలకే నష్టం జరుగుతుంది రాజకీయాలు ఎన్నికల సమయంలోనే ఎన్నికలు ముగిసిన తర్వాత విఘ్నులైన ఎన్నికైన ప్రజాప్రతినిధులు కేంద్ర సహకారంతో రాష్ట్రం యొక్క అభివృద్ధి కోసం కృషి చేయాలి తప్ప పదే పదే కేంద్ర ప్రభుత్వంతో ఘర్షణాత్మకమైన వైఖరి తీసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క రాష్ట్రం అభివృద్ధిలో వెనుకబడుతుంది ఈ అంశాలని పరిగణలోకి తీసుకొని మా ప్రభుత్వం ఏర్పడిన వెంబడే ప్రధానమంత్రి గారు సమయం తీసుకొని రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు పునర్విభజన చట్టంలో పొందుపరిచిన అంశాలనే కాకుండా రాష్ట్ర అభివృద్ధికి సంబంధించిన చాలా విషయాలు ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళినము వారు సానుకూలంగా స్పందించి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో అత్యంత కీలకమైన స్కైబేస్ కంటోన్మెంట్ ఏరియాలో దాదాపుగా నూట తొంభై ఎకరాల స్థలాన్ని కేంద్ర ప్రభుత్వం రక్షణ శాఖ మంత్రి ద్వారా ప్రధానమంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వానికి బదలాయించిన వారికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు అదేవిధంగా పీయూష్ గోయల్ మంత్రి గారికి కూడా మేము రిప్రజెంట్ చేస్తే టెక్స్టైల్ యూనివర్సిటీని కూడా టెక్స్టైల్ కాలేజీను కూడా ప్రారంభించుకోవడానికి ప్రత్యేకమైన అనుమతులు ఇచ్చిన ప్రధానమంత్రి గారికి ఆ విషయంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మా వైపు నుంచి ఎలాంటి బేషజాలు లేకుండా రాజ్యాంగబద్ధ సంస్థలు గవర్నర్ వ్యవస్థ కానీ జ్యుడిషియల్ వ్యవస్థ కానీ ప్రజల చేత ఎన్నుకోబడ్డ కేంద్ర ప్రభుత్వంతో ఎలాంటి ఘర్షణాత్మకమైన వైఖరిని మేము తీసుకోము రాష్ట్ర అభివృద్ధిలో వాళ్ళను సంప్రదించి राष्ट्राने मुकुक अवसर मै कार्याचरण तो मुकता यह सदर्भंगींदे नरेंद्र मोदी जी हम हमारे हिसाब से प्रधानमंत्री का मतलब हमारे बड़े भाई बड़े भाई के जो मदद रहे तो ही हर प्रदेश के मुख्यमंत्री उनके उनके क्षेत्र में वो तो कुछ तरक्की कर सकता है कुछ डेवलपमेंट को आगे ले सकता है इसीलिए मेरा गुजारिश है इस वक्त तेलंगाना अगर आगे तरक्की करना है हम भी गुजरात जैसा हम आगे जाना है तो यहाँ पर आपके मदद जरूरी है अगर आपका जो सोच है फाइव ट्रिलियन इकानमी फाइव ट्रिलियन इकानमी हम रीच होने के लिए इंडिया में पांच मेट्रोपॉलिटन सिटीज है दिल्ली मुंबई बेंगलोर चेन्नई Hyderabad. Hyderabad is one of the metropolitan city. We wanted to contribute your five trillion economy system. So please do support us in Metro Rail, in Musi River development. Why? Because you have developed Sabarmati River. We wanted to develop our Musi River all along with Hyderabad, which is fifty five kilometers, is there, which is we wanted to regenerate our Musi River. All I need is your support. And moreover, वी वॉन्टेड टू एस्टैब्लिश सेमी कंडक्टर इंडस्ट्री रिसेंटली हैव सीन गवर्नमेंट ऑफ इंडिया इज अनाउंस्ड फॉर दिस एंकरेजमेंट एंड सब्सिडीज इंसेंटिव हैदराबाद इज द प्लेस फॉर सेमी कंडक्टर यूनिट प्लीज सपोर्ट एस वी आर देर टू कंट्रीब्यूट फॉर फाइट इकॉनमी आपके मदद से हम लोग इरीगेशन सेक्टर में खासकर आदिलाबाद ये आदिलाबाद डिस्ट्रिक्ट ऐसा जगह है यह वीरों का धरती है रामजी गोंड कोमरम भीम यहीं से हम लोगों को एक रास्ता दिखाए ये जो परिवार के खिलाफ या नहीं तो जो जबरदस्ती कर रहे है लोगों के ऊपर उनके खिलाफ लड़ने के लिए आवाज़ा उठाने के लिए आदिलाबाद से हमारे लिए एक स्पूर्ति है ये आदिलाबाद कंप्लीट बैकवर्ड ड्राई प्रोन डिस्ट्रिक्ट आदिलाबाद अगर इनके यहाँ पर पानी देना है तो तुम्हि है कि इरिगेशन प्रोजेक्ट हम लोग बनाना है महाराष्ट्र से दो हजार एटीन हंड्रेड एंड फिफ्टी एकर्स एग्जैक्टली कोई गांव डूब नहीं कोई किसी किसान को नुकसानी है जितना भी लैंड एक्विजिशन में कॉम्पेंसेशन पे करना है हमारे प्रदेश सरकार तैयार है आप आपके तरफ से एक शब्द भी महाराष्ट्र सरकार को आपको इशारा दिए तो हमारा तुमड़िए प्रोजेक्ट यहीं पर हम बना के आदिलाबाद को कुछ कम डेढ़ लाख एकड़ कर ये आदिवासियों को पानी देने के लिए हमको एक मौका मिलेंगे ऐसे कुछ डेवलपमेंट में आपके मदद हम मांग रहे हैं आपके आशीर्वाद हमेशा हमारे सरकार के ऊपर तेलंगाना जनता के ऊपर रहना आप प्रधानमंत्री खोदा पे अभी पहली बार जब हमारा सरकार बनने के आ, बनने के बाद आप आए आपको रिसीव करने में और तेलंगाना तरक्की में आपके मदद लेने के लिए हम लोग सब इधर हाजिर है आगे भी केंद्र सरकार से हम कोई रणनीति या नहीं तो हम लड़ना नहीं चाह रहे कि केंद्र और प्रदेश सरकार दोनों के आपस में एक ह्यूमन रिलेशन एक ट्रांजैक्शनल रिलेशन ये सब सारे रहे तो हम आगे तरक्की कर सकते आपके आपके तरफ से जो अभी तक जो मदद मिला है आगे भी यही मदद रहना बोल के हमारा गुजारिश है धन्यवाद मित्रों धन्यवाद मुख्यमंत्री महोदय